రూపాయల హాస్టల్ ఫీజు, ఫుడ్ ఫీజు అలా కట్టి స్టడీ హాల్లో చదువుకుంటున్నాం సార్. నిజంగా సార్, మా దగ్గర ఈవెన్ మొబైల్ బ్యాలెన్స్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అప్పులు అప్పులు చేసేస్తున్నాం. ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేస్తే మేము ప్రైవేట్ జాబ్లో ఏదైనా జాబ్ చేసుకుంటాం సార్. సార్, చాలామంది ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళు
మేము ఎస్జిటి వ్యక్తులము, డీఎస్సీ వ్యక్తులము, ఫిజికలీగా, మెంటలీగా, ఎమోషనలీగా, ఫైనాన్షియలీగా చాలా డిస్టర్బెన్స్ అయిపోయినాం. ప్రతి నెల 4,500 రూపాయలు హాస్టల్ అమౌంట్ కట్టాలి. ప్రతి నెల 4,500 రూపాయలు ఎలా అయితే వాళ్ళకు వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నారో, మా పేరెంట్స్ అలాగే 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. అలా 3 సంవత్సరాల నుంచి ఇల్లు వదిలేసి, భార్య పిల్లల్ని వదిలేసి, అందరిని వదిలేసి ఇక్కడ వచ్చి చదువుకుంటున్నాం. 2022 జూలైకి వచ్చింది, ఇప్పుడు జనవరి 2025 వచ్చేసింది. దగ్గర దగ్గర 3 లక్షల రూపాయలు అయిపోయినాయి హాస్టల్స్కి, ఫీజుకి, బుక్కులకి. అది కూడా 2 సార్లు బుక్కులు చేంజ్ చేసినారు. అది కూడా క్లారిటీ లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అని చెప్పేసి 7 నెలలు అయిపోయినా కూడా ఇంకా క్లారిటీ లేదు సార్. మా ఆవేదన ఏమంటే మేము ఎగెన్స్ట్ కాదు సార్, మేము పార్టీకే ఎగెన్స్ట్ కాదు, నిజంగా చెప్తున్నాం సార్, మేము పార్టీకి ఎగెన్స్ట్ కాదు. మాకు నోటిఫికేషన్ ఇవ్వండి, లేదా ప్రైవేట్ జాబ్ ఏదైనా చూసుకుంటాం సార్. బంగారం తాకట్టు పెట్టి ఇక్కడ వచ్చే హాస్టల్ ఫీజు కడుతున్నాం. ఇప్పుడు ఏడుస్తే బాగుండదని బాధగా ఉంది నిజంగా సార్. ఇంట్లో కూడా అసలు చెప్పడానికి మాటలు లేవు. అమ్మ నాన్నలు కూడా ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. భార్య పిల్లలకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్. సార్, బంగారం ఇంట్రెస్ట్ కట్టాలన్నా కూడా ఇబ్బంది అయిపోయింది నిజంగా. ప్రతి నెల 4,500 రూపాయల హాస్టల్ ఫీజు, ఫుడ్ ఫీజు అలా కట్టి స్టడీ హాల్లో చదువుకుంటున్నాం సార్. నిజంగా సార్, మా దగ్గర ఈవెన్ మొబైల్ బ్యాలెన్స్ వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అప్పులు అప్పులు చేసేస్తున్నాం. ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేస్తే మేము ప్రైవేట్ జాబ్లో ఏదైనా జాబ్ చేసుకుంటాం సార్. సార్, చాలామంది ఇప్పటి వరకు కూడా పెళ్ళిళ్ళు చేసుకోలేదు సార్. సార్, పెళ్ళిళ్ళు కూడా చాలా స్టాప్ అయిపోయినాయి సార్. ఈ పెళ్ళి అసలు మాట ఏమంటే 35 ఇయర్స్ దాటిపోతున్నాయి. ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఏం చేస్తున్నావు అంటే ఇంకా చదువుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటావా అని చెప్తున్నారు సార్. 2022 నుంచి ఆశలు పెట్టుకున్నాం, 3 సంవత్సరాలు అయిపోయింది. మీకు హార్ట్లీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదో ఒకటి మాకు డెసిషన్ చేసేసండి, ప్రైవేట్ జాబ్ అయినా చూసుకొని బతుకుంటాం. చాలా అవమానాలు అయిపోయినాయి సార్. ఎవరు చూసినా ఏమంటే అవి మాటలతో హర్ట్ చేసేస్తున్నారు. ఇంకా చదువుకుంటున్నావా, 30 సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతావు అని చాలా మాటలతో హర్ట్ చేస్తున్నారు సార్. లోకేష్ సార్, మిమ్మల్ని.